అమ్మ బంగారు తల్లి, చున్నీ వేసుకునే అలవాటు లేదు. అసలు అంటే చున్నీలు లేవు. ఎవరిలో ఉన్నా సరే దాన్ని చున్నీ గాను టీ షర్ట్ గాను వేసుకుంటాను. చున్నీలో మాత్రం అసలు వేసుకోను. ఏంటండి అసలు? అమ్మ బంగారు తల్లి.
దీనికి చున్నీ వేసుకునే అలవాటు లేదట. దీన్ని చున్నీ గురించి అట కామెంట్ పెడితే ఇది రిప్లై కొట్టింది. ఇది ఏందో, దీని కామెంట్ ఏందో చూద్దాం. సూపర్ బాల్స్ టీ షర్ట్ కూడా వేసుకోకని పెట్టిండు. నువ్వు కత్తి బంగారం తిక్కలో లేను మాత్రం చున్నీ వేయొద్దు. అక్క వాడు చూస్తూనే ఉన్నట్టున్నాడు. గుడ్ కంటెంట్, చున్నీతో బికినీ ట్రై చేయి అక్క పర్సెంట్. నీ విశాలమైన మనసును ఒకసారి చూపించచ్చు కదా. ప్యాంటు కూడా వేసుకోకు, నిన్ను ఎవ్వరు అడగరు. ప్యాంటు కూడా వేసుకోకు, నిన్ను ఎవ్వరు అడగరు. చున్నీ కాదు తల్లి, బట్టలు విప్పి తిరుగు. అసలు నిన్ను అసదానివనే మీ అమ్మమ్మ నాన్న నిన్ను ఏమనరు. ఓర్ని. ఇక దీని చున్నీ కూడా మనకెందుకు కానీ దీని చున్నీ కామెంట్ గుద్దరా సుల్లి.
ఏంటండి అసలు?
ఇది ఒకటి ఫ్రెండ్ యాప్ చాట్ జీపీటీ. ఇది ఫిలిం యాక్టర్ అనుకుంటా. దీని గుద్ద పెద్దగా అయిందిరా మామ. ఎప్పుడు పోతీరా నువ్వు దాని దగ్గరికి? నీ బొడ్డులో టెన్షన్ పోసి నాకాలే, తేనె పోసి నాకాలే అన్న కొరికి ఉండే గుంట మాంచి పొంగు మీద ఉంది. ఎయ్యిరా కొడుకు ఎయ్యి. ఇంకో లంచం మోపైందట. ఏమిటండి నైట్ నిద్ర కూడా రావట్లేదు అట్లుంది. నీకు పోయే కాలం సరిగ్గా పోయొచ్చావు. ఎవడు దీన్ని వదిలేసిపోయాడు, ఎవరికైనా చూపించండి రా దీన్ని. దీని పక్క అనమాట. ఇక్కడ హెడ్డింగ్ ఏమో మాము సన్నం పెట్టిర్రు. వీడు ఫిష్ కూడా ఒకటి కూర కూడా ఒకటి తక్కువ. వీడు ఏం పెట్టిర్రు కామెంట్ దీనికి? Sexy mom lucky son India మా విన్ కా ఉగనే సమాన్ మన ఆ కామెంట్ చూడండి హిందీలో. 2 nights के लिए अपने माम देंगे. Tabu family, mom son, mom step son, my mom and my brother. ओ आजा फिर आप मेरा लिए सीरियसली ఏది ఇంకా దీన్ని కూడా పెడితే ఫస్ట్ చేతి నిండుతుంది రా భయ్. దీనికి ఏముంది చూద్దాం. ఊర్వశికి ఫస్ట్ లాస్ట్ పోదాం. లాస్ట్ పోతేనే ఫస్ట్ ఫస్ట్ కామెంట్ పెట్టిన వాడు మస్తు పెడతాడు. లేచిపోదామా అనే కామెంట్, లేచిపోదామా అంటే లేచిపోదామా. 9 వేల 400 కామెంట్లు వచ్చినాయి. ఫస్ట్ కామెంట్ కూడా చూడద్దాం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ. కళ్ళు చూపించి ఫేమస్ అవుతున్నారు. జాతి దేంగనట. సూపర్ పర్ఫెక్ట్ పర్సనాలిటీ, జంపింగ్ హో గయి అవుట్ స్టాండ్ సైడ్. ఇది ఎవరో కానీ నిజంగా వేడి పుట్టిస్తుంది. పండ్లు బాగా కనిపిస్తున్నాయి. పాలు పిండేవాళ్ళు లేడు అనుకుంటున్నారు. Sexy hot baby. కళ్ళు చూసిన మొట్టకు శాంతి దగ్గర వేస్తారు. అంత ఆత్రంగా ఉంటే రిప్లై ఇవ్వు. డాగ్ స్టైల్లో దెంగాలనిపిస్తుంది. దీని కళ్ళు రెండు పైకి లేపి నడుము కిందికి పిల్లో పెట్టి కరెక్ట్ పొజిషన్ లోకి తీసుకొని కొడితే బిడ్డ దగ్గర జివ్వు మనాలే. Unsatisfied girls aunties around Andhra aunties message చేయండి. సీక్రెట్ గా కలుద్దాం, సీక్రెట్ గా ఎంజాయ్ చేద్దాం. వన్ నైట్ స్టాండర్డ్. కూటి కోసం కోటి విద్యలు, కాసుల కోసం కోటి విన్యాసాలు. నీ బొడ్డుల నా లిప్స్ తో ముద్దాడితే పెడతానట వారిని. నువ్వు ఆంటీవా అమ్మాయివా? మా వీధిలో వెంకటలక్ష్మి అని పొద్దున్నే వీధిలో తుడిచే ఆవిడ గుర్తుకొచ్చింది. వాళ్ళ ఆయన పోయాడు ఈ మధ్యనే, గుర్తు లేకుండా ఉంటదట. వీనికి దీని చూస్తే కానీ గుర్తుకొచ్చింది రా ఏంటి నా కొడక. అబ్బని సల్లట తీసుకోకుర్రా, నైట్ అంతా దబిడి దిబిడి అనుకుంటా డైలీ. ఇంకొక కామెంట్ చదవండి. జొరుకోవాలనిపించేలా ఉన్నావు. ఒక్క యాంగిల్లో ఇన్స్టాగా కొరికి రగిలించి యంగ్ హార్ట్. తమ ఇన్స్టాలో పాలు పిండకపోతే అలానే ఉంటాయి. పాలు పిండి మామ నువ్వు పోయి పిండురా రే. 10 రోజుల తర్వాత ఇవాళ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే వీడియో వచ్చింది. ఇంకేముంది, ఇంకో సంవత్సరం కోమా. అబ్బా పొద్దున పై పైకి ఎగిసి పడుతుంది.
బిట్లు చూడడానికి క్రోమ్ లో వెళ్ళేద్దాం, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి చాలు. యొక్క పిండితే పిసికెడు అంత ఉన్నాయి రా భయ్. దీని అయితే దీని కామెంట్లు ఏమున్నాయి? దాని బ్లూ ఫిలిం కూడా ఉన్నది. అగో దీని బ్లూ ఫిలిం కూడా ఉందట. దీన్ని ఎవడెక్కుతాడు? అదృష్టవంతుడు రా బాబు. దాని బ్లూ ఫిలిం ఉందట. చెట్టు చిన్నదిగానే కాయలు పెద్దగా ఉన్నాయి. నీ సన్లు ఈ లంజన్ ఎవడు దెంగాడు లేదా ఏంది? దీన్ని ఎవడు తొన్నుతోడు దెంగించండి రా, అలా వదిలేయకండి రా. దీని పూకు ఎంత దెంగా?